నమస్తే నా తెలంగాణ ప్రజలారా, నేను మీ తెలంగాణ రాజుభాయిని. Welcome to Max News Telangana. So దయచేసి ఫ్రెండ్స్, డైలీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మనది డైలీ ఒక Song రిలీజ్ అవుతుంది. సో దయచేసి మీరు కామెంట్ పెట్టండి, మీకు ఎలాంటి పాటలు కావాలో అలాంటి పాటలు నేను పాడతాను. సో మనం ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడమే మన ప్రభుత్వం మన పని. సో ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం, అయ్యా సారు మాకు ఇచ్చిన హామీలు మాకు ఎప్పుడు ఇస్తారు? ఓ Congress ప్రభుత్వమా, మీరు ఇచ్చిన హామీలేవి? మాకు ఇస్తానన్న హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? చూస్తుంటేనే రెండు సంవత్సరాలు అయిపోయింది. మాకు రావాల్సినవి అడిగితే మీరేమో కేసులు అంటుర్రు, అడగకపోతే తెలంగాణ ముండమోపిగా మారిపోతుందని చెప్పి భయంతో కళాకారులం పాట ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం. సో దయచేసి Congress ప్రభుత్వమా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి ఒక పాటతోని కనీసం ఇప్పటికైనా ప్రభుత్వంలో మార్పు వస్తుందని చెప్పి పాట ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. సో దయచేసి చూసేవాళ్ళు ఎవరైనా కొంచెం కామెంట్లు పెట్టండి, లైకులు కొట్టండి. మదన సుందారి మదన సుందారి గలిసిన రేవంతు యాడాబోయిండో మదన సుందారి మదన సుందారి మదన సుందారి ఒడ్డుకెక్కినాక తెడ్డు చూపిండో మదన సుందారి మదన సుందారి మదన సుందారి ఏరి కోరిన మొగుడు ఎగిరెగిరి దన్నే మదన సుందారి. తాననే నానే తానన నానే తానన నానే నానన నానో తాననే నానే మదన సుందారి మదన సుందారి గాలి మాటలు చెప్పి గద్దెనెక్కిండో మదన సుందారి మదన సుందారి మదన సుందారి రావణ పాలన ఇంకెన్ని నాలో మదన సుందారి. లాన నా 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 మదన సుందారి మదన సుందారి ఒడ్డుకెక్కినాక తెడ్డు చూపిండో మదన సుందారి. Thank you, thank you so much. Comment మాత్రం పెట్టు రబ్బా, మర్చిపోవద్దు. నేను మీ తెలంగాణ రాజుభాయిని.